ఓం శ్రీ మాత్రే నమః. ఈ దసరా నవరాత్రుల్లో మరి రెండవ రోజున మనము అలంకరణ, అమ్మవారిని అలంకరణ అనేది చేస్తాం. సాధారణంగా మనకు కూడా ఇక్కడ అన్ని గుళ్ళల్లో కూడా దాదాపుగా అమ్మవారి గుళ్ళన్నింటిలో కూడా నవరాత్రులు అలంకరణ అనేది చేస్తూ ఉంటారు. ఆ రోజు రెండవ రోజున బాలా త్రిపుర సుందరిగా అలంకరణ చేయటం జరుగుతుంది. ఆ రోజు ఆకుపచ్చ రంగు అనేటువంటిది వాస్తవంగా ఆ రంగు గల వస్త్రం, ఆ చీర అనేది అమ్మవారికి కడతారు. సరే, కొద్దిమంది మరి వారికి ఇష్టమైనటువంటిది కాస్త కొద్దిమంది వాయిలెట్ రంగు కడుతుంటారు, ఎరుపు రంగు కడుతుంటారు, అది వేరు. అలా ఏంటంటే బాలా త్రిపుర సుందరిగా రెండవ రోజున అమ్మవారి అలంకరణ అనేది చేస్తారు. అలాగే రెండు సంవత్సరాల బాలికకు కూడా ఆ రోజున చక్కగా మనం బాలా త్రిపుర సుందరిగా భావించి ఆ పాపకి చక్కగా మనము అమ్మవారికి చేసినట్టుగా పూజ చేయటం అనేది జరుగుతుంది. బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి చదవటం కావచ్చు, చక్కగా పాదాలు గడగడము, పసుపు రాయటము, పారాణి పెట్టటము, ఆ తర్వాత మరి ఆ పాపకి చక్కగా గోరింటాకు పెట్టడము, ఆ తర్వాత మరి పాపకి ఇష్టమైనటువంటివన్నీ కూడా ఆ రంగు గాజులు అనేది వేయటము, పట్టురంగా జాకెట్ అనేటువంటిది వేస్తారు ఆ రోజు పాపకి తప్పనిసరిగా. అలా చేసి పాపకి చక్కగా తినిపించటము, మనమే అమ్మవారికి చక్కగా తినిపించినట్టుగా భావించి అందరూ కూడా పాపకి తినిపిస్తారు. హారతి అనేది ఇవ్వటము జరుగుతుంది. ఆ తర్వాత మరి ఆ పాదాలకి నమస్కరిస్తే ఆ పాపాయి చక్కగా మనల్ని దీవిస్తుంటుంది, అక్షింతలు వేసి. చాలా ముచ్చటగా ఉంటుంది ఆ కార్యక్రమం. మాకెప్పుడు కూడా మా ఆఫీసులో ఎప్పుడు అవి నిర్వహించటము అనేది జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఒక అలంకరణ అనేది చేయటము. ఇప్పుడు నేను ఏమైతే తెలియచేస్తుంటానో ఇవన్నీ కూడా మా ఆఫీసులో నిర్వహిస్తూ ఉంటాం నాన్న. అలా ఏంటంటే చక్కగా రెండవ రోజున మరి బాలా త్రిపుర సుందరిగా అలంకరణ చేయటము అనేది, అమ్మవారిని కూడా అలా అలంకరణ చేయటము అనేది జరుగుతుంది. త్రిపురాత్రయంలో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి మొదటిది. ఈ బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలా మంత్రము సమస్త దేవి మంత్రాల్లోకి గొప్పది, అతి ముఖ్యమైనటువంటిది కూడా. అందుకే శ్రీ విద్యా ఉపాసకులు మొట్టమొదట ఈ బాలా మంత్రాన్ని ఉపదేశిస్తారు. బాలా మంత్రోపదేశం లేనివారు శ్రీ శ్రీచక్రార్చన చేయడానికి అనర్హుడు. ఎందుకంటే మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్ర శ్రీచక్రంలో మొదటి ఆన్యాయం ఆన్యాయంలో ఉండే ప్రథమ దేవత శ్రీ బాలాదేవి. అందుకే ముందుగా ఆ బాలాదేవి అనుగ్రహం పొందితేనే ఆ మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాము. ఈ విధంగా మరి మనకి విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని కూడా ఇలాగే అలంకరణ చేయటము అనేది జరుగుతుంది.
శ్రీ విద్యా శంకరాచార్యుల వారి చేత ఇక్కడ శ్రీచక్ర యంత్ర ప్రతిష్టాపన అనేది జరిగింది. మరి శ్రీచక్రానికి అర్చనలు చేయాలి అంటే శ్రీ బాలాదేవి అనుగ్రహం కావాలి. ఇది కేవలం అర్చనలు చేసేవారికే కాదు, చేయించుకునేటువంటి వారికి కూడా శ్రీ బాలాదేవి అనుగ్రహము అనేది తప్పనిసరిగా కలుగుతుంది. ముందుగా మనం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిని ధ్యానిస్తేనే ఆ దుర్గాదేవి సంతోషించటము అనేది జరుగుతుంది. కాబట్టి శ్రీ బాలా త్రిపుర సుందరి స్వరూపం ఏ విధంగా ఉంటుందో భక్తులందరికీ కూడా తెలియజేయడం కోసం ఈ అలంకార రూపకల్పన అనేటువంటిది జరుగుతుంది. అంతేకాదు, సకల శక్తి పూజలకు ఉపాసనలకు మూలమైన శ్రీ బాలాదేవి ముగ్ధ మనోహరమైన జగన్మోహనాకారాన్ని పవిత్రమైన శరన్నవరాత్రుల్లో దర్శించి ఆమె అనుగ్రహాన్ని పొందితే సంవత్సరం పొడవునా కూడా మనం అమ్మవారికి చేసే చేయించుకునే పూజలన్నీ కూడా సత్ఫలితాన్ని, సత్వర ఫలితాన్ని ఇస్తాయి. పూర్వం హేమకీర్తి రత్నావళి అనే రాజదంపతులకు బెజవాడ దుర్గమ్మ శ్రీ బాలా త్రిపుర సుందరి రూపంతో దర్శనమిచ్చి వారికి సత్సంతానాన్ని అనుగ్రహించింది అని చెప్పేసి బ్రహ్మాండ పురాణం మనకి తెలియజేస్తుంది. అందుకే శ్రీ బాలా త్రిపుర సుందరి స్వరూపంలో ఉన్న దుర్గాదేవిని దర్శించి మరి వాస్తవంగా అందరూ కూడా అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటారు. ఈ విధంగా ఏంటంటే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవతాయే నమః అని చెప్పేసి ఆ రోజున బాలా త్రిపుర సుందరిని చక్కగా పూజించటము అనేది జరుగుతుంది. ఆ రోజున మరి నైవేద్యాన్ని విషయానికి వచ్చేసరికి పులిహోర అనేది నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. వాస్తవంగా పులిహోర అని అంటేనే మరి మనకి రారాజు లాంటిది పులిహోర. ఇప్పటి కాలంలో మనం చింతపండు అన్నం వండుకొని తింటూ ఉంటారు. పులిహోర అంటే అది కాదు. అందులో తీపి, పులుపు, ఉప్పు, కారం, వగరు, చేదు ఈ ఆరు రుచులు తగు పాలల్లో ఉండేలా పులిహోరని వండవలసి ఉంటుంది. తీపి కోసం పులిహోరలో కొంచెం బెల్లం వేస్తారట నాన్న. వెనకట్లో పులిహోర అనంటే ఇప్పటికీ కూడా మా పెద్దవాళ్ళు పులిహోర చేస్తే కొంచెం బెల్లం ముక్క వేస్తారు అందులో. ఆ పులుపు విరగడం కోసం కొంచెం బెల్లం అనేది వేస్తుంటారు, రుచిగా కూడా ఉంటుంది. ఆ పులుపు కోసం చింతపండు, అంటే చింతపండు గుజ్జును మనం ఉడకబెట్టేటప్పుడే కొంచెం బెల్లం ముక్క వేస్తారు అందులో ఉప్పుతో పాటు. ఉప్పు, అలాగే పచ్చిమిరపకాయల్ని చీలికలు చేసి వేస్తుంటాం, కారము. అలాగే మరి అందులో తప్పకుండా కొంచెం బెల్లం ముక్క కూడా వేయటం జరుగుతుంది చింతపండు పులుసు అనేది ఉడకబెట్టినప్పుడు. అలాగే కారం కోసం మిరియాల పొడి, వగరు, చేదు రుచుల కోసం ఆవపిండి, మెంతిపిండి, వీటిని ఏది ఎంత కలపాలో అంత మోతాదులో, అంటే చాలా తక్కువ తక్కువ పరి పరిమాణం ఉంటుంది, చాలా తక్కువగా కలపటం అనేది జరుగుతుంది. కలిపి రుచికరంగా వండిన వంటకం పులిహోర. ఓదనము అనే పదానికి వండిన అన్నం అని అర్థం. పులి అంటే పుల్లని రసాన్ని కలిపిన అన్నం వంటకం కాబట్టి దీన్ని పులి ఓదనం అంటారు. చిత్రాన్నాలలో ఇది ప్రముఖమైనటువంటిది. పూర్వ ద్రావిడ భాషలో పుల్ అంటే పుల్లనిది అని అర్థం. పులియోర, పులిహోర, పులిహూర, గుజ్జునోగిరం, పులుసన్నం ఇలా తెలుగులో దీన్ని పిలుస్తూ ఉంటారు. తమిళం వాళ్ళు మాత్రం పులిహోరను అనేక రకాలుగా వండుకుంటారు. చెట్టినాడు పులియోధరై అయ్యర్, వీటి పులియోధరై, అయ్యంగార్ పులియోధరై, కోవిల్ పులియోధరై ఇలా ఇంకా అనేకం ఉంటాయి. వైష్ణవాలయాలయం పులిహోర మంచి ఆవఘాటుతోటి ప్రత్యేకమైన రుచిని కలిగి ఉంటుంది. అది చాలా ఆరోగ్యప్రదం కూడా. తెలుగింటి పు పచ్చదనము పులిహోర. ఏ ఇంట్లో పులిహోర వండుతారో ఆ ఇంటికి పండగ వచ్చినట్టే. దీన్ని అతిగా పులుపు, ఉప్పు, కారాలు దండించకుండా ఆరు రుచుల సమ్మేళనంగా చేసుకుంటే ఆరోగ్యదాయకమైన వంటకం. పులిహోరని మనం కూడా గమనిస్తూ ఉంటాము. చాలా టెంపుల్స్లో కూడా, మరి ఒక్కొక్క టెంపుల్లో కావచ్చు, ఒక్కొక్క ఏరియాలో, ఒక్కొక్క ప్రాంతాల్లో వెళ్ళిన వెళ్ళినప్పుడు మనం చూస్తే ఒక్కొక్క రుచిగా ఉంటూ ఉంటుంది. మిరియాల పొడి వేసి చేస్తుంటారు. తమిళనాడు వాళ్ళు ఒక పద్ధతిగా వండుతారు. అలాగే మనకి కొంతమంది ఆవపిండి వేసి పులిహోర చేస్తుంటారు. మాకైతే ఎక్కువగా ఇంగువనే వేస్తాము. తప్పనిసరిగా తాలింపులో మన పోపు అని అంటాం, అందులో ఇంగువ ఎక్కువగా వేస్తాము. ఇంగువ చాలా ఎక్కువ వేస్తాము. ఇంగువ స్మెల్ అనేది కూడా గుర్తుపట్టగలుగుతారు. పులిహోర అసలు ఆ స్మెల్లే బయటకు వస్తూ ఉంటుంది. అలా ఏంటంటే వాస్తవంగా అమ్మవారికి అంత ఇష్టంగా వండి పెడతారు. అమ్మవారికి ఇష్టము. ఈ విధంగా మనం చక్కగా అమ్మవారికి ఆ రోజు అలంకరణ చేయటము, అష్టోత్తర శతనామావళి పూజా విధానం కావచ్చు, లలితా సహస్రనామావళిని చదవటం కావచ్చు. ఈ విధంగా అమ్మవారికి పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మరి ప్రతిరోజు కూడా మహానైవేద్యం అనేటువంటిది పెడుతూ ఉంటారు. దానితో పాటుగా ప్రత్యేకంగా ఒక పిండి వంట అనేది కూడా వండి పెడుతూ ఉంటారు. కాబట్టి అందులో భాగంగా మహానైవేద్యంతో పాటుగా పులిహోర అనేది కూడా తప్పనిసరిగా నైవేద్యం పెట్టి మరి అమ్మవారే మన ఇంటికి వచ్చి కూర్చుని చక్కగా పూజ చేయించుకొని భోజనం చేసి కూర్చుంటుంది అన్నంత తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది మనకి ఈ దసరా నవరాత్రుల వేడుక అనేటువంటిది. ఈ విధంగా మరి ఈ శరన్నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజున ఈ విధంగా అలంకరణ చేయటం అనేది జరుగుతుంది.
ఆ వస్త్రము అనేటువంటిది ఆకుపచ్చని రంగు కలిగినటువంటి వస్త్రము అనేటువంటిది, అంటే ఆ చీర కట్టడం అనేది జరుగుతుంది. రెండు సంవత్సరాల పాపాయికి చక్కగా మనం బాలా త్రిపుర సుందరిగా భావించి ఆ పాపకి చక్కగా పూజ విధానము అనేటువంటి చేయటము, కొంచెం నైవేద్యం ప్రసాదంగా పాపకి తినిపించటం, కొంచెం పులిహోర, అలాగే కాస్త తీపి. ప్రతిరోజు కూడా తప్పనిసరిగా ఒక తీపి అనేటువంటిది కూడా మధుర పదార్థం నైవేద్యం పెడతాం నాన్న, తప్పనిసరిగా కూడా పెట్టాలి. ప్రతిరోజు ఒక తీపి వంటకం అనేది ఉండాలి నాన్న. దానితో పాటుగా ప్రత్యేకత అనేది ఉంటూ ఉంటాయి. అవన్నీ నేను తెలియచేస్తూ ఉంటాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.